Hi friends, welcome to my channel. ఇప్పుడు ఒక అప్డేట్ అనేది తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మాట్లాడుకున్న టాపిక్ ఏంటంటే రైతులకైతే శుభవార్త వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే రైతులు కొన్ని పంటలకి మన కేంద్ర ప్రభుత్వం ఫ్రీగా డబ్బులు ఇస్తుంది. ఒక 55,000 నుంచి కనీసం 2 లక్షల వరకు పంటలు పండిస్తూ అమౌంట్ పొందవచ్చు. మళ్ళీ తిరిగి కట్టాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఈ పూర్తి వివరాలను తెలుసుకుందాం, అర్హతలు కూడా ఏంటో పూర్తి వివరాలు అందిస్తాను ఫ్రెండ్స్. ఈ వివరాలను తెలుసుకున్న ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంక పూర్తిగా అయితే మన వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వివరాలు ఏంటంటే మనకు వచ్చిన వరకు ఇక్కడ ఉద్యాన రైతులకైతే నరేగా ఊతం కింద అమౌంట్ ఇవ్వబోతుంది. upadi hami pathakam కింద కేంద్ర ప్రభుత్వం పేద రైతులకు పూల పండ్ల తోటలు సాగు ఆర్థిక సాయం అందిస్తుంది. దీని ద్వారా బీడు భూములను సాగులోకి తీసుకురావడంతో పాటు జలవనరులను సంరక్షించడానికి చర్యలు తీసుకుంటుంది. ఈ ఏడాది కొన్ని జిల్లాల్లో నరేగా నిధులను ద్వారా 3000 ఎకరాలు ఉద్యాన పంటలు సాగు చేయాలనేసి లక్ష్యంగా నిర్ణయించారు. ప్రకృతి వైపరీత్యాలు, వరదలు తదితర కారణాల వల్ల 2000 ఎకరాలు సాగు చేపట్టేలా ప్రోత్సహిస్తున్నారు. అంటే ప్రకృతి వైపరీత్యాల వల్ల వానకి కానీ అట్లా ఎట్లా దెబ్బతినకుండా ఉండే పంటల్ని ప్రోత్సహించాలనేసి కేంద్ర ప్రభుత్వం ఆశిస్తుంది ఫ్రెండ్స్. అలాగే ప్రస్తుతం జిల్లాలో మామిడి, మల్లెపూల తోటలు ఎక్కువగా సాగుతున్నాయి. పండ్ల తోటలైన జీడి మామిడి, నిమ్మ, నారింజ, మామిడి, బత్తాయి, జామ, గంగిరేగి వంటి తోటలను ప్రభుత్వం నరేగా సాయంతో అందిస్తోంది. పండ్లు, పూలు జాతుల వంటి 25 ఎకరాల మొక్కలను పెంచడానికి సాయం చేస్తోంది. 5 ఎకరాల కన్నా తక్కువ భూమి ఉన్న రైతులకు ఈ సాయం పొందడానికి అర్హులనేసి మన ప్రభుత్వం చెప్తోంది. ముఖ్యంగా నరేగా జాబ్ కార్డు కలిగి ఉండాలి. నరేగా జాబ్ కార్డు అన్నా ఒకటే, మన ఉపాధి హామీ జాబ్ కార్డు అన్నా ఒకటే, అదే అన్నమాట, రెండు ఒకటే అన్నమాట. కాబట్టి దీనికి ఆ జాబ్ కార్డు కలిగి ఉండాలి. అయితే ఈ కనీసం జాబ్ కార్డు కలిగి ఉన్న నేల చదునం చేయడం, గోతులు తీయడం, అలాగే మొక్కలు నాటడం, కొనడం, మొక్కలు కొనడం, వాటి ఎరువులు వేయడం, వాటి ఖర్చులకు నరేగా ఇస్తుంది. అంటే upadi hami pathakam ద్వారా రైతులకు సాయం చేస్తుంది. డబ్బులు కూడా ఆయా రైతుల ఖాతాలకు జమ చేయడం జరుగుతుంది. అంటే మీ కూలీలను పెట్టి చేయించుకున్నా ఓకే, అలాగే సొంతంగా రైతు చేసుకున్నా డబ్బులు ఖాతాలకు జమ చేయడం జరుగుతుంది. ఈ డబ్బులు హార్టికల్చర్ కింద మనం ఉపాధి హామీ ద్వారా బిల్లులు పెట్టుకోవచ్చు. అవి ఏ ఎంత ఇస్తారని చెప్తాను, ఏ పంటలకు అనేది చెప్తాను ఇప్పుడు. అలాగే మనకున్న సమాచారం ఏంటంటే మామిడి తోటలో 70 చెట్లకి 1,06,000 ఇస్తారు. అలాగే నిమ్మ చెట్లకు 110 చెట్లకు గాను 1,38,500 రూపాయలు ఇస్తారు. జామ చెట్లు 110 చెట్లకు 1,43,400 రూపాయలు ఇస్తారు. అలాగే తైవాన్ జామ చెట్లకు 444 జామ చెట్లు, తైవాన్ జామ చెట్లకు 57,900 రూపాయలు ఇస్తారు. నేరేడు 40 చెట్లకు 68,163 రూపాయలు ఇస్తారు. అలాగే ఆపిల్ బేరెడ్ 320 చెట్లకు గాను 2,16,000 400 రూపాయలు ఇస్తారు. అలాగే మునగ చెట్లు కానీ వేసుకుంటాను అనుకోండి, మునక్కాయలు పండిస్తే 448 మునక్కాయ చెట్లు కానీ వేసుకుంటే 27,000 రూపాయలు 515 రూపాయలు ఇస్తారు. గులాబీ మొక్కలు 2000 మొక్కలు కానీ మనం కానీ పెంచగలిగితే వాటికి సంబంధించినటువంటి కూలీ డబ్బులు కూడా 6,500 రూపాయలు ఇస్తారు. అలాగే మల్లె చెట్లు, మనం మల్లె చెట్లు వేసుకున్నా కానీ సరే అయితే 1600 మొక్కలు ఉండాలి, 55,000 ఇస్తారనమాట. గులాబీ చెట్లు వేసుకుంటే గులాబీ చెట్లు 2000 మొక్కలు కానీ పెంచామనుకోండి 62,500 ఇస్తారు. మునగ చెట్లు కానీ వేసుకున్నామని మునగ పంట పండించినా అలాగే 27,000 ఇస్తారు. నిమ్మ చెట్లు వేసుకున్నా కానీ 1,38,000 దాకా రావచ్చు. అంటే 1,40,000 దాకా దాదాపుగా రావచ్చు అనమాట. అంటే ఇక్కడ మన రైతులకి ఏంటంటే దాదాపు మినిమం 55,000 నుంచి 2 లక్షల వరకు ఈ అమౌంట్ పొందే అవకాశం అయితే ఉంది. అంటే ఉపాధి హామీ ద్వారా బిల్లులు పెట్టుకోవచ్చు. మనం పని చేసుకున్నా, మనం డబ్బులు ఇచ్చి పని చేయించుకున్నా, లేదా మనం సొంతంగా చేయించుకున్నా సరే ఉపాధి హామీ ద్వారా బిల్లులు పెట్టుకోవచ్చు. ఈ ఉపాధి హామీ ఎవరి మన గ్రామంలో ఉన్నటువంటి upadi hami pathakam ద్వారా ఫీల్డ్ అసిస్టెంట్ అయితే ఉంటారు, వాళ్ళ ద్వారా అయితే ఈ బిల్లులు పెట్టడం జరుగుతుంది. అందరికీ బిల్లు కూడా డబ్బులు పడుతున్నాయి కాబట్టి ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకుంటారనేసి కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది ఫ్రెండ్స్. నేను చెప్పేది కూడా అదే ఫ్రెండ్స్. ప్రతి రైతు ఈ మామిడి చెట్లు కానీ సరే, జామ తోట ఉన్నా, మామిడి తోట ఉన్నా, పూల తోట ఉన్నా ఈ హార్టికల్చర్ ద్వారా అమౌంట్ అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పిన సమాచారం. ప్రతి ఒక్కరికైతే ఈ వీడియో పనికొస్తుంది లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ ఉపయోగపడే ఈ విషయం కాబట్టి. అలాగే మీ అందరి కోసం వాట్సాప్ ఛానల్, టెలిగ్రామ్ ఛానల్ డిస్క్రిప్షన్లో పెట్టాను. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ తెలుస్తాను ఫ్రెండ్స్. జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ. ఇంకా చిన్న చిన్న పొరపాటు తరపాటును మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.